బిగ్ బాస్ హౌస్లో శనివారం వచ్చిందంటే నాగార్జున దులుపుడు మొదలైపోవాల్సిందే. అయితే ఫస్ట్ వీక్ మనం అనుకుంటున్నాం కానీ చాలా విషయాలు జరిగాయి. అసలు పెద్ద పెద్ద చీఫ్లు అయిపోయారు, కెప్టెన్సీ టాస్క్ రద్దు అయిపోయింది, ఇలా రకరకాలుగా. ఇక ఆ, యష్మి విషయంలోకి వచ్చినట్టయితే నిఖిల్ టీంకి ఓన్లీ కుకింగే ఇచ్చింది, కానీ మిగతా నైనిక టీంకి మాత్రం దాదాపుగా ఆరు విషయాలను ఆపాదించింది, అంటే తను వాళ్ళకి ఇచ్చేసింది. అయితే ఆ టైంలో నైనిక ఏం మాట్లాడకుండా నవ్వుతూ బయటకు వచ్చింది. ఇక్కడ నాగార్జున ఇదే విషయాన్ని అడుగుతాడు, నిఖిల్కి ఎందుకని నువ్వు ఒకటే ఇచ్చావు, పార్షాలిటీయా అంటే, అలా కాదు సార్, అక్కడ నిఖిల్కి ఆ, నిఖిల్, బేబక్క, మణికంఠ మాత్రమే ఉన్నారు, మా బేబక్కకి ఓన్లీ కుకింగ్ వచ్చు. సో కుకింగ్ అనేది పెద్ద డిపార్ట్మెంట్ కదా, అంటే ఫోర్టీన్ మెంబర్స్కి కుకింగ్ చేయాలి అంటే ఆ, చాలా ఎక్కువ అవుతుంది. సో వాళ్ళ ముగ్గురు కుకింగ్ చూసుకుంటే సరిపోతుంది, మిగతా వాళ్ళు క్లీనింగ్ అలాగా వాషింగ్ అవన్నీ పెట్టేశాను నేను అని చెప్పేసి చెప్తున్నా. అక్కడ వరకు క్లారిటీగా ఉంది ఎక్స్ప్ల ఎక్స్ప్లెనేషన్. కానీ ఎప్పుడైతే ముకుంద్ సారీ యష్మి విషయంలో చీఫ్స్కి ఏం పని చేయక్కర్లేదని చెప్పిందో చెప్ అప్పుడు ఇంకా వీళ్ళ టీం అంతా శృతిమించేశారు. ముఖ్యంగా ఆ యష్మి, ప్రేరణ ఇద్దరు కూడా డస్ట్బిన్లో తీసేసి బయట పెట్టడము, ఆ ప్రేరణ అయితే గొడుగు తీసుకొచ్చి బయట గార్డెన్ ఏరియాలో పడేయటము, ఇంకా వేరే వేరే గొడవలు అలాంటివన్నీ. దాని గురించి నాగార్జున వార్నింగ్ ఇస్తాడనమాట యష్మికి. ఏమని అంటాడంటే, నువ్వు చీఫ్గా ఉన్నప్పుడు నువ్వు ఇంకొక పది మందికి చెప్పాలి, నీ టీం లీడ్ చేయాలి. అక్కడ ప్రేరణ వచ్చి గొడుగు తీసుకొచ్చి గార్డెన్ ఏరియాలో పడేయడం, చెత్తబుట్టలో ఉన్న వస్తువులను బయటికి తీసి పెట్టి వాళ్ళే వెయ్యాలి అనటం, ఇవన్నీ చూస్తుంటే నీకు ఏమనిపించట్లేదా? బిగ్ బాస్ చెప్పాడు మీరే పనులు చేయక్కర్లేదు అని, కానీ కొంత కామన్ సెన్స్ యూజ్ చేయాలి కదా, సరిగ్గా బ్రెయిన్ వాడి ఏది చెయ్యాలి ఏం చేయకూడదు అని నీకు తెలియాలి కదా. బిగ్ బాస్ చెప్పేస్తాడు, కానీ నువ్వు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది నీకు కామన్ సెన్స్ ఉండాలి కదా అని చెప్పేసి, చీఫ్ అయినంత పెద్ద క్లాన్ ఉన్న గొప్ప కాదు, చీఫ్ అవ్వడం గొప్ప కాదు, నీ టీంని నువ్వు ముందుండి నడిపించడం గొప్ప విషయం అంటూ బాగా అక్షింతలు పడ్డాయి యష్మికి.